సాండ్రా అంటే పెద్దగా తెలియకపోయినా ముద్దమందారం అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు సాండ్రాని. అయితే తను ఎన్నో సీరియల్స్లో జీ తెలుగు, మా టీవీ వంటి సీరియల్స్లో మంచి పేరుని సంపాదించుకుంది. తన కెరియర్లో ఎన్నో ఫెయిల్యూర్స్ని అలానే బాధల్ని చూసిన విషయాన్ని చెప్పుకుంటూనే ఇక నటుడు Mahesh Babu తన కోసం తెలిసిన విషయమే. తను కూడా మా టీవీలో మెయిన్ లీడ్లో నటిస్తూ అయితే ప్రస్తుతం సీరియల్స్ ద్వారానే తెలుగు, కన్నడ వంటి భాషల్లో మంచి గుర్తింపుని అందుకుంటూ వచ్చారు. వీరిద్దరూ కలిసి జతవుతూ యూట్యూబ్ ఛానల్ని కూడా సొంతంగా ఓపెన్ చేస్తూ వచ్చారు. అప్పట్లోనే వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా ఈ జంట అఫీషియల్ చేయలేదు. కానీ వీరిద్దరిని మాత్రం ప్రశ్నిస్తున్న అభిమానులు ఎంతోమంది ఉన్నారు. ఇక ఫైనల్గా ఆ విషయం ఆ రోజు రాకనే వచ్చేసింది. ఇక మేమిద్దరం కలిసి ఒకటవ్వాలని నిర్ణయించుకున్నాము. మా ఇద్దరికి కూడా ట్రావెలింగ్స్ అంటే చాలా ఇష్టం. కలిసి ఉంటే ఈ యాత్రలు, తీర్థయాత్రలు అన్నీ ఇంకెంత బాగా చెయ్యొచ్చో అని ఆలోచించి ఒకటయ్యాము. ఈ విషయం చాలామందికి ఆశ్చర్యం కలిగించవచ్చు, ఇంకొంతమందికి ద్వేషించవచ్చు. కానీ మేము చివరికి కలిసి ఉండాలనే నిర్ణయం మాత్రం మేము తుది శ్వాస వరకు మాత్రం ఇలానే ఉంటాము అంటూ అఫీషియల్ విషయాన్ని అనౌన్స్ చేస్తూ రావడంతో ఈ జంటని అభిమానిస్తున్న చాలామంది బెస్ట్ ఆఫ్ లక్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు. ఫైనల్గా వీరిద్దరూ ప్రేమించుకుంటున్నాము, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము, పెళ్లి పనులు మొదలంటూ చెప్పుకుంటూ వచ్చేసింది.